Welcome to Charvi's Wonder World. ఈరోజు కథ పాలు చూసి పారిపోయే పిల్లి.
హాయ్ బుజ్జీలు, ఈరోజు మీకొక భలే సరదా కథ చెప్పబోతున్నాను. ఇది ఒక పిల్లి గురించిన కథ. కాని ఇది మామూలు పిల్లి కాదండోయ్. పాలు చూస్తే చాలు భయపడి పారిపోయే పిల్లి. వినడానికే వింతగా ఉంది కదూ? పదండి కథలోకి వెళ్ళిపోదాం. ఒక్కసారి ఆలోచించండి, పిల్లులకి పాలు అంటే ఎంత ప్రాణమో కదా. కాని మన కథలో ఒక పిల్లి ఉంది. దానికి పాలు చూడగానే భయంతో గజగజ వణికిపోతోంది. ఎందుకబ్బా అలా? తెలుసుకోవాలనుందా?
అనగనగా విజయనగరమనే ఒక అందమైన రాజ్యముండేది. ఆ రాజ్యంలో ప్రజలందరూ చాలా సంతోషంగా ఉండేవారు. కాని వాళ్ళందర్నీ ఒక పెద్ద సమస్య వేధించడం మొదలుపెట్టింది. అది చాలా చప్పుడు చేసే సమస్య. అదేంటో తెలుసా?
ఆ సమస్య మరేంటో కాదు, అల్లరి చేసే ఎలుకలు. అవి ఇళ్లలోకి దూరిపోయి పెద్ద పెద్ద బియ్యం బస్తాలని కొరికేసేవి. చివరికి రాజుగారి ఖరీదైన బట్టలని కూడా వదిలిపెట్టేవి కావు. ఇంకేముంది, రాత్రంతా ఇల్లంతా అక్కుంగింగుం పరిగెడుతూ కబడ్డీ ఆడుకుంటూ భలే గోల చేసేవి.
ప్రజల ఈ కష్టాన్ని చూసి తెలివైన రాజు శ్రీకృష్ణదేవరాయలు వారికి చాలా బాధేసింది. ఈ ఎలుకల భరతం పట్టాలి అని అనుకుని ఆయన బాగా ఆలోచించి ఒక సూపర్ డూపర్ ప్లాన్ వేశారు.
రాజుగారి ప్లాన్ భలే సింపుల్గా ఉంది తెలుసా? ఎలుకల్ని తరిమికొట్టాలంటే పిల్లులే కరెక్ట్. కాబట్టి మన రాజ్యంలో ప్రతి ఇంటికి ఒక పిల్లినిచ్చేద్దాం. ఆ పిల్లికి కడుపునిండా పాలు కావాలి కదా, అందుకే ఒక ఆవును కూడా బహుమతిగా ఇచ్చేద్దాం అని ఆజ్ఞాపించారు. ఇంకేముంది, సభలో అందరూ అద్భుతం మహారాజా అని చప్పట్లు కొట్టారు.
రాజుగారు చెప్పినట్టే అందరిళ్లకి పిల్లులు ఆవులు వచ్చేశాయి. కాని కథ ఇక్కడే మలుపు తిరిగింది. రాజుగారు అనుకున్నది ఒకటైతే అక్కడ జరిగింది మరొకటి. ఈ పిల్లులతోనే అసలు ఫన్నీ సమస్య మొదలైంది.
రోజూ కడుపునిండా పాలు, హాయిగా నిద్ర, ఇంకేం కావాలి చెప్పండి. ఆ పిల్లులు పాలు తాగి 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 ఎంత లావుగైపోయాయంటే అవి నడవలేక అచ్చం గుమ్మడికాయల్లా దొర్లుకుంటూ వెళ్లేవనమాట. అస్సలు ఆ పిల్లుల పనేంటి? ఎలుకలని వేటాడి రాజ్యాన్ని కాపాడాలి. కాని ఇవి ఏం చేస్తున్నాయో తెలుసా? మెత్తటి దిండుమీద పడుకుని గుర్రు గుర్రుమని గుర్రక పెడుతున్నాయి. వాటి ముందరే ఎలుకలు డాన్సులు వేస్తున్నా సరే ఈ పిల్లులు కనీసం కన్నెత్తి కూడా చూసేవి కావు. ఈ జరుగుతున్నదంతా మన కథలో హీరో తెలివైన తెనాలి రామలింగుడు చూస్తూనే ఉన్నాడు. ఆయనకి ఈ సోమరి పిల్లుల్ని చూసి నవ్వొచ్చింది. వీటికి బుద్ధి చెప్పాలి అనుకుని తన మెదడులో ఒక భలే ప్లాన్ వేశాడు.
ఒకరోజు ఏం చేశాడో తెలుసా? తెనాలి కొన్ని పాలు తీసుకుని పొయ్యిమీద పెట్టి బాగా మరగకాచాడు. ఆ వేడివేడి ఆవిర్లు వస్తున్న పాలను ఒక గిన్నెలో పోసి తన పిల్లి ముందు పెట్టాడు.
ఆకలితో ఉన్న పిల్లికి పాలు కనపడగానే లొట్టలేసుకుంటూ తాగడానికి వెళ్ళింది. నాలుక పాలకి తగిలిందో లేదో చుర్రుమని కాలింది. అంతే, ఆ పిల్లి మ్యౌ అని ఒక్క అరుపరిచి గాల్లోకి ఎగిరి గంతేసింది. పాపం ఆ పిల్లికి ఎంత భయమేసిందంటే ఆ రోజు నుండి దానికి తెలుపు రంగులో ఏది కనిపించినా అమ్మో మళ్ళీ వేడిపాలేమో అనుకుని ఆమడ దూరం పారిపోయేది. ఇక పాలు తాగడం మానేసింది కదా, పిల్లికి బాగా ఆకలేయడం మొదలైంది. అప్పుడు దానికి అర్థమైంది, నా తిండి నేనే సంపాదించుకోవాలి అని. అంతే, మిగతా పిల్లులన్నీ గురకపెడుతుంటే మన తెనాలి పిల్లి మాత్రం ఒక సూపర్ నింజాలాగా మారిపోయింది. రాజ్యంలో ఉన్న ఒక్క ఎలుకను కూడా వదలకుండా వేటాడింది. ఒకరోజు రాజుగారికి ఒక ఆలోచన వచ్చింది. నా పిల్లులన్నీ ఎలా ఉన్నాయో చూడాలి కదా అనుకుని రాజ్యంలో ఒక పెద్ద పిల్లుల ప్రదర్శన పోటీ పెట్టించారు. అందరూ తమ గుమ్మడికాయల్లాంటి లావు పిల్లుల్ని తీసుకువచ్చారు. కాని తెనాలి పిల్లి మాత్రం చాలా సన్నగా చురుగ్గా ఉంది. అది చూడగానే రాజుగారికి కోపమొచ్చేసింది. రామలింగా, ఏంటిది? నా పిల్లికి సరిగ్గా తిండి పెట్టడం లేదా? చూడు ఎలా బక్క చిక్కిపోయిందో అని గట్టిగా అడిగారు. కాని తెనాలి ఏమాత్రం కంగారు పడకుండా చాలా నెమ్మదిగా ఇలా అన్నాడు. మహారాజా, క్షమించాలి, నా పిల్లి చాలా ప్రత్యేకం. దానికి పాలు అంటే అస్సలు గిట్టదు. రాజుగారు ఆశ్చర్యపోయి, ఏంటి, పిల్లికి పాలు ఇష్టం ఉండకపోవడమా? వింతగా ఉందే, నేను నమ్మను, నువ్వు అబద్ధం చెబుతున్నావు. ఇప్పుడే నా ముందే నిరూపించు అని ఆజ్ఞాపించారు. వెంటనే తెనాలి ఒక గిన్నెలో చల్లటి మంచి పాలు తెప్పించి పిల్లి ముందు పెట్టాడు. కాని పాపం ఆ పిల్లికి ఆ చల్లటి పాలు కనిపడలేదు. దానికి కేవలం ఆ పాత జ్ఞాపకం, ఆ నాలుక కాలిన చుర్రు అనే సంఘటనే గుర్తొచ్చింది. అంతే, ఆ పిల్లి భయంతో అక్కడ్నుండి బుల్లెట్లాగా దూసుకుపోయింది. అది చూసి సభలో ఉన్నవాళ్లందరూ గట్టిగా పగలబడి నవ్వారు. అప్పుడు రాజుగారితో సహా అందరికీ విషయం అర్థమైంది. తెనాలి రామలింగుడు ఈ సరదా కథ వెనుక ఉన్న ఒక పెద్ద నీతిని రాజుగారికి వివరించాడు. అదేంటో మనం కూడా తెలుసుకుందామా? తెనాలి చెప్పిన నీతి ఏంటంటే, ప్రభూ, ఏదైనా మనకు మరీ సులభంగా దొరికితే మనం సోమరులుగా మారిపోతాం. కాని ఒక చిన్న కష్టం, ఒక చిన్న సవాలు ఎదురైనప్పుడు మనం మరింత బలంగా, మరింత తెలివిగా తయారవుతాం అని చెప్పాడు. తెనాలి చెప్పిన మాటల్లో ఎంత నిజముందో రాజుగారికి అర్థమైంది. కథ కంచికి, మనమింటికి. సరేనా పిల్లలు, శుభరాత్రి. ఈ కథ మీకు బాగా నచ్చిందా? అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకా మంచి మంచి కథలు వినాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరో సరదా కథతో మళ్ళీ కలుద్దాం.
Please like and subscribe.